ఈరోజు మా బీసీవైపీ పార్టీ తరఫున మరి రామచంద్రరావు అన్న గారు రైతుల పక్షాన రైతుల కోసం స్థాపించిన బీసీవైపీ పార్టీ తరఫున మరి మా నివాసం నుండి సాయిబాబా గుడి దగ్గర నుండి సాయిబాబా గుడికి వెళ్ళి నామినేషన్ అక్కడ పాదాల దగ్గర పెట్టి నామినేషన్ పేపర్లు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అందరినీ కలుపుకుని ఈ రోజున అందరు మహిళలతో ఎక్కువగా ఈ రోజు నేను నామినేషన్ దాఖలకు వచ్చింది. ఎవరికి కూడా రూపాయి అనేది ఇవ్వకుండా నన్ను నమ్మి ఈ రోజున చాలామంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మొత్తం అక్క చెల్లెమ్మలు కానీ అందరూ కూడా ఈ రోజు నన్ను నమ్మి ర్యాలీకి వచ్చారు. మరి రెండున్నర గంటలకు రెండు ముప్పై ఆరు నిమిషాలకు నామినేషన్ ఆర్ఓ గారికి దాఖలు చేయడం జరిగింది. మరి ఇప్పటి నుంచి కూడా మచిలీపట్నంలో ఒక లెక్క, ఇప్పటి నుంచి కూడా ఒక లెక్క. ఎందుకని చెప్తున్నానంటే మచిలీపట్నం దశ దిశ మార్చేది ఒక సామాన్యమైన వ్యక్తి వస్తేనే మారుస్తా మారుస్తాడు అనే నమ్మకంతో నేను ఇప్పటివరకు కూడా పాలకులు పాలించిన తీరు చూసి, వీళ్ళ వ్యవహారాలు చూసి, వీళ్ళ దౌర్జన్యాలు చూసి, వీళ్ళ రౌడీజాలు చూసి ఈ రోజున నేను బయటికి రావడం అనేది జరిగింది. ఇప్పటి వరకు కూడా చూసుకుంటే ఒక అరవై ఏళ్ల క్రితం మచిలీపట్నం ఏ విధంగా అయితే కనుక ఉందో ఇప్పటికీ కూడా అలాగే ఉంది. అంటే నాకు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు, నేను పుట్టినప్పుడు నేను పుట్టినప్పుడు కాడి నుంచి కూడా ఇప్పటికి కూడా అలాగే ఉంది. మరి పాత తరం పాత తరం వాళ్ళు కూడా ఇలాగే ఉందని చెప్పి చెప్తున్నారు. మచిలీపట్నంలో మరి ఇంతవరకు నాయకులు దాదాపుగా ఒక ముప్పై ఏళ్ళ నుంచి కొన్ని కుటుంబాలు అయితే కనుక ఆధిపత్యం చేస్తూ ఉంది. మరి వాటన్నిటికీ కూడా చెక్ పెడదాకా నేను వచ్చాను. మచిలీపట్నంలో మెయిన్ ఉన్న సమస్య త్రాగునీరు సమస్య. మరి ఆ త్రాగునీరు సమస్య ఇప్పటి వరకు కూడా అంటే మనకి కృష్ణా జిల్లా నుంచి డైరెక్ట్గా ఇక్కడ పైప్ లైన్ వేసుకున్నా కానీ వీళ్ళు నీరున్నప్పుడు కనీసం తరగటూరు చెరువుల్లో నీళ్లు నిలిపే పరిస్థితి లేక ఈ రోజున పల్లెటూరులో నాలుగు రోజులకు ఒకసారి, బందర్ టౌన్లోకి వచ్చి రెండు రోజులకు ఒకసారి నీళ్లు వదులుతున్నారు. మరి డ్రైనేజ్ ప్రాబ్లం అయితే ఉంది. అది కాకుండా ముఖ్యమైన సమస్య ఏంటంటే యువత బీటెక్లు చేసి డిగ్రీలు చదివి బెంగళూరు అని ఆ ఊరని ఈ ఊరని పోయి అక్కడ ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి. బీసీవైపీ పార్టీ రామచంద్రరావు గారు చాలా స్ట్రాంగ్ గల మనిషి. అవసరమైతే కనుక ఆయన మోదీ గారి దగ్గర కూర్చుని ఏదైనా కానీ, అంటే పార్టీలతో సంబంధం లేకుండా మోదీ గారి దగ్గర కూర్చుని ఏ కంపెనీనైనా కానీ ఏ ఏ అభివృద్ధి పథకాన్నైనా కానీ తీసుకురాగలిగే వ్యక్తి. ఆయనకే IT కంపెనీలు చాలా ఉన్నాయి. మరి ఎవరైతే కనుక ఉద్యోగస్తులు ఉన్న ఉద్యోగ నిరుద్యోగ నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా మా పార్టీ తరఫున త్వరలోనే ఇక్కడ IT కంపెనీలన్నీ ఒక నూట నలభై నూట యాభై IT కంపెనీలు తీసుకొచ్చి మేము ఇక్కడ ఉద్యోగ కల్పనకై మేము నిరుద్యోగ వృత్తి అనేది మొత్తం కంప్లీట్గా మచిలీపట్నంలో ఒక నిరుద్యోగం అనేది లేకుండా చేస్తాం. మే ఆరవ తారీఖున బహిరంగ సభ కోనేరు సెంటర్లో పెట్టబోతున్నాం. దానికి హెలిప్యాడ్ పర్మిషన్లు కూడా కోనేరు సెంటర్లో పర్మిషన్లు కూడా తీసుకోబోతున్నాం. ఈ మీటింగ్ కూడా ప్రతి ఒక్క పార్టీకి గుండెల్లో అలజడి రేపేలా ఉంటుందని చెప్పి మీ అందరికి తెలియజేస్తాం.